ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికార విపక్షాల మధ్య ఉప్పు నిప్పులాగైతే తయారైంది వ్యవహారం. ఎవరికి కూడా ఒకళ్ళంటే ఒకళ్ళ పసుకట్లేదు. కూటమి ప్రభుత్వం చేసే రాజకీయం కానీ, జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయం కానీ, పైగా విపక్షంలో ఉన్నప్పుడు తమను పట్టించుకోలేదు సరిగ్గా అనేది తెలుగుదేశం పార్టీ చేస్తుంటే ఆరోపణ. ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్న విపక్షంలో ఉన్న మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేది వైసీపీ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలోనే ముందుకెళ్తుంది రాజకీయం. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుంది అంటే, వాస్తవానికి ఏదో సందర్భంలో అధికార విపక్ష నాయకులైతే గతంలో అయితే ఎదురుపడేవారు. ఇప్పుడు ఇక్కడ ఆ ఛాన్స్ లేదు అనేది రాజకీయ పరిశీలనలు చెబుతున్నమాట. ఎందుకంటే ఎక్కడ ఎదురుపడతారు అంటే ఒక అసెంబ్లీలో మాత్రమే. అసెంబ్లీలో ఆ ఛాన్స్ Jagan ఇవ్వట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆయన అసెంబ్లీకే వెళ్ళట్లేదు కాబట్టి. రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం వచ్చాక ఆయన అసెంబ్లీకి వెళ్ళడమే మానేశారు, ఒక్కసారి వెళ్ళారు. దాంతో ఏ విధంగానూ ఒకళ్ళనొకళ్ళు చూసుకునే ఛాన్స్ కూడా కనీసం లేదు. అలాగే ముఖ్యమంత్రికి ప్రజా సమస్యల మీద లేఖలు రాయడం అనేది విపక్షాలు చేస్తూ ఉంటాయి. కానీ ఆనాడు ఈనాడు ఏపీలో ఎప్పుడూ అది లేదు. బాబు ఒక రకంగా Chandrababu గారు విపక్షంలో ఉన్నప్పుడు లేఖలు రాసేవారు. అయితే ప్రధాన కార్యదర్శికి, డీజీపీకి ఉద్దేశిస్తూ ఆయన లేఖలు రాస్తూ ఉండేవారు, అంతే తప్ప సీఎంగా Jagan కి మాత్రం ఏ రోజు రాయలేదు అనేది. Jagan అయితే అసలు లేఖలు రాసే సాంప్రదాయం ఆయన ఎప్పుడూ అనుసరించలేదు. ఆయన ఏం చెప్పాలనుకున్నా మీడియా ముఖంగా చెప్పేస్తారు, అక్కడి నుంచి ఆయన డిమాండ్లు పెడతారు. అదేవిధంగా జనం మధ్య నుంచి తన డిమాండ్లు కూడా వినిపిస్తారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఇప్పుడు వైసీపీలో బాబుకి అలా అలవాట్లేదు, టీడీపీలో ఉన్న Chandrababu నాయుడు గారికి అప్పట్లో, ఇప్పుడు వైసీపీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అలవాట్లేదు. అయితే బొత్స సత్యనారాయణ గారు అయితే లేఖలు రాస్తున్నారు. ఇప్పుడు వైసీపీలో ఆ బాధ్యతని సీనియర్ నాయకుడు, శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడైన బొత్స సత్యనారాయణ తీసుకున్నారా అనేది ఖచ్చితంగా ఆయన ఈ మధ్యన లేఖలు రాయడం మొదలుపెట్టారు. ముఖ్యమంత్రి Chandrababu గారికి ఇటు ఇటు ఇట్లు శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటూ బొత్స కొన్ని లేఖలు సంధిస్తున్నారు. తాజాగా ఉత్తరాంధ్రకి అతిపెద్ద ఆరోగ్య కేంద్రంగా ఉన్న కేజీహెచ్లో పరిస్థితుల మీద బొత్స సీఎంకి లేఖ రాశారు. కేజీహెచ్కి నిధులు మంజూరు చేసి అక్కడ అవసరమైన వైద్య పరికరాలు ఉండాలా చూడాలి అని కోరారు. అంతేకాదు, ఉమ్మడి ఏపీలో సీనియర్ బీజేపీ నేతగా అప్పట్లో బండారు దత్తాత్రేయ ప్రభుత్వానికి లేఖ రాసేవారు. అలాగే ఎవరు సీఎంగా ఉన్నా ప్రజా సమస్యల మీద అలాగే ఆ లేఖల మీద స్పందిస్తూ ఉండేవారు. ఆ విధంగా ఆయన రికార్డు స్థాయిలో లేఖలు రాసిన వారిగా కూడా పేరు తెచ్చుకున్నారు అప్పట్లో. బొత్స ఇప్పుడు ఆ మాదిరిగా తన హుందాతనానికి, పెద్దరికానికి పదును పెడుతున్నారా అనేది ఒక చర్చ. వైసీపీలో చూస్తే క్యాబినెట్ ర్యాంక్ ఉన్న ఏకైక నాయకుడిగానే బొత్స ఉన్నారు. దాంతో ఆయన ప్రతిపక్ష పాత్రను ఈ విధంగా రాణింపుకు తేవాలి అని అనుకుంటున్నారా అనేది, ఏది ఏమైనా లేఖల ద్వారా అయినా సమస్యల పరిష్కారం అయితే అంతే చాలు అనేది జనంలో మాట. మొత్తానికి Jagan చేయాల్సిన పని బొత్స చేస్తున్నారు అనేది ఇక్కడ చర్చ.